ఎంత మర్యాదో నేను చెప్పలేను. మీకు ఒక్క సందర్భాన్ని మనవి చేస్తాను. ఒకానొకప్పుడు నారాయణ అయ్యర్ అని చెప్పి ఒక వ్యక్తి ఉండేవాడు. ఆయన మధ్యార్జునం అని చెప్పి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి క్షేత్రం తిరువడైమరుదూరు అంటుంటారు. ఆ మధ్యార్జునం శివక్షేత్రానికి ఎలా చుట్టూ ఆగమం ప్రకారం ఉండాలో అలా ఆగమం ప్రకారం ఆలయాలు ఏర్పాటైనటువంటి క్షేత్రం. మధ్యార్జునంలో స్థలవృక్షం తెల్లమద్ది చెట్టు. తెల్లమద్ది చెట్టుని శివస్వరూపంగా చెప్తారు. మధ్యార్జునం తర్వాత మళ్ళీ తెల్లమద్ది చెట్టు ఉన్నటువంటి స్థలవృక్షంగా ఉన్న ఏకైక క్షేత్రం శ్రీశైల క్షేత్రం. అక్కడ ఒక్కటే చెట్టు, ఇక్కడ అంతకన్నా ఎక్కువ చెట్లు. శ్రీశైలం క్షేత్రం విషయంలో మనందరం కూడా చాలా చాలా సంతోషించవలసిన విషయం ఏమిటంటే, ఆ చెట్లకి అరుగులు కట్టి వాటి చుట్టూ కంచె కట్టి ప్రదక్షిణం చేసుకోవడానికి అవకాశం కల్పించి శంకరాచార్యుల వారు సంధ్యారంభ విజృంభితం అన్న శ్లోకాన్ని ప్రత్యక్షంగా చూడడానికి వీలుగా వాని మొదట్లో మల్లెతీగ పెట్టి ఇవాళ కాపాడుతున్నారు దేవస్థానం వారు. నిజంగా వారు చేస్తున్నటువంటి సేవ చాలా చాలా గొప్ప సేవ. అలా అన్ని తెల్లమద్ది చెట్లు కలిగిన ఏకైక క్షేత్రం భ్రమరాంబ అమ్మవారి దేవాలయంలోంచి బయటికి రాగానే ఎడంచేతి పక్కనుంది తెల్లమద్ది చెట్టు. మళ్ళీ అటువైపు శివాలయానికి కుడివైపు ఆ ఎత్తుగా ఉన్నటువంటి ప్రాంగణం కళ్యాణ మంటపానికి పక్కనే తెల్లమద్ది చెట్టు ఉంది. అన్ని తెల్లమద్ది చెట్లున్న ఏకైక క్షేత్రం శ్రీశైల క్షేత్రం ఒక్కటే. మధ్యార్జునం ప్రసాదం అంటే ఆయన కాదనరు. గబగబా తట్ట పట్టుకెళ్ళి అక్కడ పెట్టి మధ్యార్జున ప్రసాదం స్వామి స్వీకరించండి అన్నాడు. ఆయన తట్ట వంక అలా చూసి కళ్ళు మూసుకున్నారు. కళ్ళు మూసుకుని మధ్యార్జునంలో ఎందుకు రుద్రపారాయణ చేయించావు అని అడిగారు. అతను మాట్లాడలేదు. నీ కొరకా లోకక్షేమము కొరకా అని అడిగారు. నా కొరకే స్వామి అన్నాడు. మళ్ళీ కళ్ళు మూసుకుని తెరిచి ఏం కోరి చేశావు అన్నారు. ఈ మధ్య నా పొలంలో పంట అంత బాగా పండట్లేదు, అందుకని పంటలు బాగా పండాలని మధ్యార్జునంలో చేయించాను స్వామి. ఓహో, ఎవరెవరు రుద్రం జపం చేశారు? ఓ చీటీ పట్టుకెళ్ళి ఇచ్చాడు. వీళ్ళందరూ వచ్చారు స్వామి, ఈ పండితులందరూ రుద్రం జపం చేశారు అని. చీటీ అంతా చూసి అతనికి ఇచ్చేసి ప్రసాదం ముట్టుకోలేదు, తీసుకోలేదు. మళ్ళీ కళ్ళు మూసుకున్నారు. నువ్వు అందులో పేరు రాయలేదు, కానీ తిరుపెరునందూర్ అనేటటువంటి ఊరి నుంచి వెంకటేశ గణేశ శాస్త్రి గారు వచ్చారా అని అడిగారు. వచ్చారు స్వామి. ఎందుకు రాయలేదు ఆయన పేరు అన్నాడు. మాట్లాడలేదు. మళ్ళీ కాసేపు కళ్ళు మూసుకున్నారు. కళ్ళు తెరిచారు. స్వామి ప్రసాదం తీసుకోండి అన్నాడు.
అలా ఉంచన్నారు. అని ఆయనకి ఎంత ఇచ్చావు సంభావన అన్నారు. మాట్లాడలేదు. అందరికీ ఇచ్చినంత సంభావన ఆయనకి ఇవ్వలేదు కదా నువ్వు అన్నారు. ఇవ్వలేదు స్వామి అన్నాడు. ఆయన వయోవృద్ధులైపోయారని, 82 ఏళ్ళు వచ్చేశాయని, ఆయన గబగబా రుద్రం చెప్పలేకపోయారని, మధ్య మధ్యలో కళ్ళు మూసుకున్నారని ఆయన మీద కేకలేసావు కదా వెళ్ళి అన్నారు. వేశాను స్వామి. మళ్ళీ కాసేపు కళ్ళు మూసుకుని తెరిచారు. 3 అయిపోతోంది. తట్ట మళ్ళీ పట్టుకెళ్ళాడు. స్వామి ప్రసాదం అన్నాడు. అలా ఉంచన్నారు. మళ్ళీ తీసుకోలేదు, అక్కడే ఉంచు అని. అందరికీ భోజనాలు పెట్టావా జపం అయిపోయాక? పెట్టాను స్వామి. నువ్వే స్వయంగా పట్టుకెళ్ళి చక్కెర పొంగలి వడ్డించావా? వడ్డించాను స్వామి. వెంకటేశ గణపతి శాస్త్రి గారు ఇంకొంచెం చక్కెర పొంగలి అయ్యని అడిగారా? అడిగారు స్వామి. 10 మాటలు అడిగారా? అడిగారు స్వామి. విని కూడా వెయ్యకుండా ఆయన విస్తరి వదిలిపెట్టి పక్క విస్తట్లో వేసి వెళ్ళావా? వేశాను స్వామి. ఆయన రుద్రం గబగబా చదవలేదని, సంభావన మాత్రం పుచ్చుకుంటున్నారని ఆయన మీద కడుపులో అక్కసు పెట్టుకుని ఆ బ్రాహ్మణుడు 10 మాటలు అడిగిన ఆయనకి చక్కెర పొంగలి వడ్డించకుండా అవమానించావా? కంఠం కొంచెం తీవ్రమైంది. తప్పైపోయింది స్వామి, నిజమే, చక్కెర పొంగలి వడ్డించలేదు. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ నిలబడి ఉన్నారు, తెల్లబోతున్నారు. ఇదేమిటి నిన్న జరిగింది, ఇవాళ ఇక్కడ కూర్చుని కళ్ళు మూసుకుంటున్నారు, చెప్తున్నారు, తెల్లబోతున్నారు అందరూ. మళ్ళీ ఇచ్చాడు ప్రసాదం, అలా ఉంచు అన్నారు. ఈలోగా తప్పుకోండి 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 అని మాట వినబడింది. మధ్యార్జున క్షేత్రం అర్చకులు వచ్చారు, పైన బట్ట కట్టి తట్ట పెట్టి ప్రసాదం పట్టుకుని. ఏమిటదన్నారు. స్వామి, నిన్న నారాయణ అయ్యర్ అని ఒక వ్యక్తి మధ్యార్జున వచ్చి రుద్రజపం చేయించి స్వామికి అభిషేకం చేయించి హోమం చేశాడు, తత్ప్రసాదం మీకు అందిద్దామని వచ్చాం, మీకు క్షేత్రం అంటే చాలా ఇష్టం. ఓ తప్పకుండా ఇలా ఇవ్వండి. ప్రసాదం పుచ్చుకున్నారు, కళ్ళకద్దుకున్నారు. అతను తట్ట పట్టుకొచ్చాడు, అలా ఉండు అన్నారు. మధ్యార్జున క్షేత్రం అర్చకులు తీసుకొచ్చిన ప్రసాదం తీసుకున్నారు. వాళ్ళు వంగి నమస్కారం చేస్తున్నారు నేల మీద పడి. మీరు శివాలయంలో అర్చకులు కాబట్టి మీరు శివస్వరూపంతో సమానం, మీరు నా ముందు నేల మీద పడక్కర్లేదు, నిలబడి చేయండి చాలన్నారు. ఏమి సంప్రదాయ నిష్టండి మహానుభావుడిది అని మళ్ళీ ఈయన అలాగే నిలబడ్డాడు, వణికిపోతున్నాడు. మళ్ళీ కళ్ళు మూసుకున్నారు. నువ్వు ఆయనకి చక్కెర పొంగలి వెయ్యలేదు, ఆయనకి సంభావన సరిగ్గా ఇవ్వలేదు, అందరికీ ఇచ్చిన తర్వాత ఎన్ని మాటలు చెయ్యి చాపినా చిట్ట చివర పట్టుకెళ్ళి అందరికన్నా తక్కువ సంభావన ఇచ్చావు, అవునా? అవును స్వామి, నిజమే, అవమానించాను కావాలని.
తర్వాత ఏమైంది అని అడిగారు. అందరూ వెళ్ళిపోయారు స్వామి, ఆయన వెళ్ళిపోయారు. అంతే నీకు తెలుసు, తర్వాత ఏమైందో నేను చెప్పనా అన్నారు. చెప్పండి అన్నారు. మళ్ళీ కాసేపు కళ్ళు మూసుకున్నారు. మళ్ళీ తెరిచి అన్నారు, నువ్వు వెళ్ళిపోయారనుకున్నావు, ఆ వృద్ధ బ్రాహ్మణుడు మధ్యార్జున క్షేత్రంలోకి వెళ్ళాడు, గుడికి ప్రదక్షిణం చేశాడు, కోనేట్లో స్నానం చేసి స్వామి దగ్గరికి వెళ్ళాడు. రెండు కన్నుల వెంట ధారాపాతంగా